Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అందమైన అడవి ఉండేది. ఒకరోజు అడవిలోని రకరకాల పక్షులను జంతువులను చూడాలనుకొని పిల్లలు ఐదుగురు అడవికి బయలుదేరారు. దారి మధ్యలో ఏనుగులను పట్టుకోవడం కోసం వేసిన గోతిలో ముగ్గురు పిల్లలు పడిపోయారు. అలా పైన ఇద్దరు, గోతిలో ముగ్గురు పిల్లలు ఉండిపోయారు. ఆ గొయ్య ఎంత లోతుందంటే ఆ ముగ్గురు పిల్లలు ఎంత ప్రయత్నించినా పైకి రాలేనంత లోతుంది. గోతి పైన ఉన్న పిల్లలు కిందకు చూసి భయపడ్డారు.
అమ్మో, ఇది చాలా లోతుగా ఉంది. మీరు ఎలా ప్రయత్నించినా బయటికి రాలేరు. ఇక మీ పని అయిపోయినట్లే. అక్కడే గనకగాని ఉంటే మీరు చనిపోతారు.
పైనున్న పిల్లల మాటలు విని గోతిలో ఉన్న ఇద్దరు పిల్లలు బాగా నిరాశపడ్డారు.
వాళ్ళు చెప్పింది నిజమే. ఇక మనం ఇంత పైకి ఎలా ఎక్కగలం, ఎలా బయటపడగలం? ఒకవేళ ప్రయత్నించినా మళ్ళీ కింద పడిపోతాం
అని అనుకొని ఆ ఇద్దరు పిల్లలు అసలు ప్రయత్నించడమే ఆపేశారు. కానీ మూడో పిల్లవాడు మాత్రం అస్సలు తగ్గలేదు.
వద్దురా వద్దు, నీ వల్ల కాదు, అక్కడే ఉండు, పైకి రావడానికి ప్రయత్నించకురా
అని పైనున్న పిల్లలు అరుస్తున్న పిల్లవాడు మరింత గట్టిగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కిందున్న ఇద్దరు పిల్లలు కూడా,
ఎందుకలా ప్రయత్నించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటావు? మా వల్లే కాలేదు, ఇక నీ వల్లేమవుతుంది? కిందకు దిగు, పడితే సస్తావు
అంటూ ఆ పిల్లలు ఎంత చెప్పినా వినకుండా శక్తినంతా కూడబెట్టుకొని ఒక్కసారిగా ఎగిరి గోతి నుండి బయటపడ్డాడు. అంతే, పైనున్న పిల్లలు ఆశ్చర్యపోయారు.
మేమంతా నీ వల్ల కాదని అరుస్తున్నా నీవు మా మాటలు పట్టించుకోకుండా పైకెలా వచ్చావు? ఒరే, నేను మీ వల్లేరా పైకొచ్చాను. నేను ప్రయత్నించి పైకి రాబోతుంటే నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, ఇంకా గట్టిగా ప్రయత్నించు అని నన్ను ప్రోత్సహించబట్టే నేను పైకి రాగలిగాను.
ఆ మాటలు విన్న ఇద్దరు స్నేహితులు,
ఒరే, వీడికి చెవుడులా ఉందిరా. ఇన్ని రోజులు మనకు తెలియకుండా మెయింటైన్ చేశాడు. లేకపోతే మనం వద్దు వద్దు అని అరుస్తున్నా ప్రోత్సహిస్తున్నామేమో అని అనుకుని పైకి వచ్చాడు. మన మాటలు వాడికి అస్సలు వినపడలేదంటే వీడికి చెవుడులా ఉందిరా.
ఈ కథలోని నీతి, ఎవరైనా మనల్ని నీ వల్ల కాదు అని నిరుత్సాహపరుస్తుంటే ఆ మాటలు వినకుండా మనం చెవిటి వాళ్ళలా మారిపోవాలి. మన పైన మనకి నమ్మకం ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు. మన నమ్మకమే మనకి కొండంత బలం.